Vizag M L C ఉప ఎన్నికకు కూటమి తప్పుకోవడం వెనుక బాబు స్కెచ్ ఇదేనా? విషయం ఏంటి అంటే, వైజాగ్లో ఏదైతే ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఉప ఎన్నిక జరగనుందో దానికి సంబంధించి ఆల్రెడీ వైసీపీ తరపున botsa satyanarayana గారిని అభ్యర్థిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే కూటమి తరపున ఎవరికి ఇస్తారా, ఎవరు నిలబెడతారా అని చెప్పేసి మొన్నటి వరకు కూడా సందేహం ఉంది. వాటన్నిటినీ పటాపంచలు చేసేలాగా chandrababu naidu గారు నిన్న ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. ఇంతకీ ఏంటా నిర్ణయం అంటే, మనం ఆ పోటీలో ఉండట్లేదు అని చెప్పేసి తప్పుకుంటున్నామని చెప్పేసి అన్నారు. సో ఇది ఒకంత కొంత కూటమికి సంబంధించిన అభ్యర్థులు షాక్ గురైన సంగతి తెలిసిందే. అయితే దానికి ప్రధాన కారణం ఏంటి అంటే, వాస్తవంగా ఏదైతే బలాబలాలు కనుక తీసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల ప్రకారంగా ఏదైతే ప్రజాప్రతినిధులు గెలుపొందారో వాళ్లే ఓటర్లు కాబట్టి సో ఆరు వందల పదిహేను మంది మాత్రం వైసీపీకి ఉన్నారు, అలాగే రెండు వందల పదిహేను మంది కూటమికి ఉన్నారు. మొత్తం మీద ఉన్నది ఎనిమిది వందల నలభై ఒకటి. సో ఇటువంటి తరుణంలో బలం వారికే ఉంది కాబట్టి నైతికంగా మనం పోటీ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి chandrababu naidu గారు భావించి ఆ పోటీ నుంచి తప్పించారు. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ ఏదైతే botsa satyanarayana గారు ఏకగ్రీవంగా ఎన్నికవుతారా అని అంటే దానికి కూడా కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి. ఏంటి అంటే, ఇండిపెండెంట్గా షఫీ అనే వ్యక్తి నామినేషన్ వేశారు. సో ఇక ఏదైతే ఏకగ్రీవంగా ఎన్నిక అవుతాం అనేది అవ్వదు, ఖచ్చితంగా పోటీ ఉన్నది, సో ఎన్నికలు జరగాల్సిందే. సో ఇక్కడ ఆగస్టు ముప్పైవ తేదీ అంటే ఈ నెల ముప్పైవ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. మరి ఈ క్రమంలో దానికి సంబంధించి మొన్న పదమూడవ తేదీతో ఈ యొక్క నామినేషన్లు సబ్మిట్ చేయడానికి ఆఖరి తేదీ అయిపోయింది. సో పద్నాలుగవ తేదీన స్క్రూటినీ చేస్తారు, పదహారవ తేదీన విత్డ్రాకి ఆఖరి రోజు అనమాట. సో ఆ విత్డ్రా డేట్ కూడా అయిపోయిన తర్వాత ఇక అంటే ఎవరు విత్డ్రా చేసుకోకపోతే పోటీ ఉంటుంది కాబట్టి ఎన్నికలు జరుగుతాయి. పోనీ ఇప్పుడు ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి షఫీ అనే వ్యక్తి విత్డ్రా చేసుకునే అవకాశం ఉందా అంటే లేదట, ఖచ్చితంగా ఆయన పోటీలో నిలబడతారు. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం ఏంటి అంటే, ఇప్పుడు పోటీ జరిగితే ఇండిపెండెంట్ వర్సెస్ బొత్స అంటే వైసీపీ, మరి కూటమికి ఉన్న రెండు వందల పదిహేను మంది ప్రజాప్రతినిధులు ఎవరికి ఓటేస్తారు? ఖచ్చితంగా వైసీపీకి అయితే ఓటేయరు, ఇండిపెండెంట్గా ఓటేస్తారు. అలా కాకుండా ఇంకా కొంతమంది ప్రజాప్రతినిధులుగా ఉన్నవారు అంటే ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, వీరిలో చాలామంది కూటమి వైపు రావాలి అని చెప్పేసి ఇదే అవకాశం అని చెప్పేసి చూసుకుంటూ ఉన్నారు. మరి ఈ తరుణంలో వాళ్ళు ఇండిపెండెంట్కి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వైసీపీకి అయితే దూరం అవుతుంది. మరి ఆ ప్రకారంగా తీసుకున్నట్లయితే బొత్స గారికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కూడా లేకపోలేదు.
సో షఫీ అనే వ్యక్తికి ఇండైరెక్ట్గా కూటమి నేతలందరూ కూడా సపోర్ట్ చేయాలి అని భావిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఎట్లాగో వాళ్ళ పార్టీ తరపున అభ్యర్థి లేరు కాబట్టి, బొత్స గారికి ఎట్లాగో సపోర్ట్ చేయరు కాబట్టి ఖచ్చితంగా ఇండిపెండెంట్ అభ్యర్థి షఫీకే వాళ్ళు సపోర్ట్ చేయబోతున్నారు. మరి ఇటువంటి తరుణంలో కొంచెం అటు ఇటుగా ఉన్నవారు లేదా కూటమి వైపు ట్రావెల్ అవ్వాలనుకుంటున్న వారు ఖచ్చితంగా షఫీకి సపోర్ట్ చేస్తే అది వైసీపీకి అయితే పెద్ద ఇబ్బందికరంగా మారబోతూ ఉన్నది. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఆ యొక్క సంఖ్య గనక బీభత్సంగా పెరిగిందనుకోండి, ఇక ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచే స్కోప్ అయితే ఉంటుంది. సో ఇటువంటి తరుణంలో ఒకవేళ బొత్స గారికి కూడా ఇది షాక్ కలిగించవచ్చు కదా. సో ఇక్కడ ఇదే చాలా కీలకమైన అంశం. ఒకవేళ కూటమి తరపున నాయకులందరూ కూడా వెనకాల ఏమైనా పావులు కదుపుతున్నారా ఇండిపెండెంట్ అభ్యర్థికి సపోర్ట్ చేయించాలి అని? సాధారణంగా డైరెక్ట్గా పార్టీ తరపున నిలబెడితే కొంచెం అటు ఇటు అయితే మరలా కూటమికి ఇబ్బందులు తలెత్తుతూ ఉంటే పరువు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అట్లాంటి డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి, అట్ the same time వైసీపీకి దెబ్బ తగలాలి అని అంటే ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిని ఏమైనా సరే ఆయుధంగా వాడబోతున్నారా అని అంటే చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా ఆ అభిప్రాయాన్నే బలపరుస్తూ ఉన్నారు. అంటే ఖచ్చితంగా ఇండిపెండెంట్ అభ్యర్థికే బలపరుస్తూ ఉంటారు. సో దాంతోపాటుగా ఈ కూటమికి సంబంధించిన అభ్యర్థులే కాకుండా ఇంకా కొంతమంది ఎవరైతే ఇటువైపు రావాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఇటువైపే టర్న్ అయిపోతారు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే వైసీపీ పరిస్థితి ఎట్లాగుంది అంటే మొన్న మాడుగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తీరు కావచ్చు, దానికి ముందు ఏదైతే పాడేరులో మాట్లాడిన వ్యవహార శైలి కావచ్చు, ఇదంతా చూస్తుంటే వైసీపీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అని అంటే పెద్ద ప్రశ్నార్థకంగా ఉండబోతుందా? సో ఇటువంటి నేపథ్యంలో వైసీపీకి సపోర్ట్ చేసుకున్న మనకు భవిష్యత్తు ఉండదు అని కనుక వైసీపీ తరపున ఉన్న ఆ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కనుక భావిస్తే అది వైసీపీకి తీరని నష్టం చేకూరుస్తుంది. ఎందుకంటే సాధారణంగా ఎమ్మెల్యేలు ఎంపీలే పార్టీలు ఫిరాయిస్తూ ఉన్న తరుణంలో ఈ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మారడం పెద్ద విషయం అంటారా? మీకు తెలియని విషయం కాదు. ఎందుకంటే స్థానికంగా ఉన్న పరిస్థితులు కావచ్చు, లేదా ఇప్పుడు అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళకి ఏదైనా సరే పనులు జరగాలన్నా, ఇంకోటి ఇతరత్ర వ్యవహారాల్లో కొంచెం ముందుకు వెళ్ళాలన్నా కానీ కూటమి అండ కావాలి. సో కూటమి అండ కావాలి అంటే ఈ ఎన్నికలే వాళ్ళు కీలకంగా వాడుకోవచ్చు. సో అలా వాడుకున్న తరుణంలో ఒకవేళ ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి కనుక గెలుపొందితే, సో ఇక ఎవరైతే ఈ ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదిగో మేము సపోర్ట్ చేశాం కాబట్టి ఆ విధంగా ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచారు, మా సొంత పార్టీ నేతను కూడా కాదని, పైగా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు బొత్స గారు అటువంటి ఆయన కూడా కాదని మేము సపోర్ట్ చేసి గెలిపించాము కాబట్టి మాకు కొంచెం ఈ పనులు చేసి పెట్టండి, మాకు ఈ బిల్లులు చేసి పెట్టండి, లేకపోతే మా వార్డుల్లోనో లేకపోతే మా కార్పొరేట్ సెక్టర్లోనో ఈ విధంగా ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాటికి ఈ పనులు చేసి పెట్టండి అని చెప్పి చేయించుకోవడానికి స్కోప్ ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ కూటమి నుంచి అభ్యర్థిని పోటీకి నిలబెట్టకుండా ఉండడం, ఎలాగో ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నారు కాబట్టి అతనితోనే గట్టి పోటీ ఇప్పిద్దాం బొత్స గారికి అనే భావనలోనే ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారా అనే అనుమానం కూడా లేకపోలేదు. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ వైజాగ్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకి పోటీ అయితే రసవత్తరంగా మారబోతుంది. వన్ సైడెడ్గా ఉండడానికి అయితే స్కోప్ లేదు. ఎందుకంటే ఇక్కడ బొత్స గారు స్ట్రాంగ్గా ఉన్నా కానీ అక్కడ ఆయనకు వేయ ఓటు వేయవలసిన వైసీపీ తరపున ఉన్న ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అలాగే కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, వీళ్ళందరూ ఏ మేరకు నిలబడతారు ఆ పార్టీ తరపున అనేది పెద్ద అనుమానంగా భావిస్తూ ఉన్న తరుణంలో మరి చూడాలి అది ఎంత ఆసక్తికరంగా మారబోతుంది, లేదు వైసీపీకి ఇక్కడ కూడా చేదు అనుభవం ఎదురు కాబోతుందా అనేది తెలియాలి అంటే ఆగస్టు ముప్పైవ తేదీన ఎన్నికల వరకు వేచి చూడాలి. ఎన్నికలతో పాటుగా సెప్టెంబర్ మూడవ తేదీన కౌంటింగ్ జరగబోతోంది. ఇక ఆ రోజు అసలైన ఫలితాలు బయటకు వస్తాయి. సో అప్పటి వరకు కూడా ఈ యొక్క సస్పెన్స్కి అయితే తెరదించడానికి కష్టమే. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే బొత్స గారికి కొంత గడ్డు పరిస్థితే. మరి ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికైనా సరే ఉపశమనం కలిగిస్తుందా లేదా అనేది తెలియాలి అంటే సెప్టెంబర్ మూడవ తేదీ వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైజాగ్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, మరి ఆ ఉప ఎన్నికకి కూటమి అభ్యర్థి లేకపోవడం అంటే పోటీలో లేకపోవడం పైన మరి ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుస్తారా లేదా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.